Web note. గత 3 నెలలుగా స్టూడెంట్స్ చేస్తున్న ప్రొటెస్ట్ రేవంత్ రెడ్డి ఏమాత్రం స్పందించకుండా ప్రజాప్రభుత్వం అని చెప్పి ఈ రోజు నిరుద్యోగులను రోడ్డు మీద పడేసిండు. 3 నెలల కాడ నుంచి అంత మంత్రుల దగ్గరికి, సీఎం దగ్గరికి పోతే ఏమాత్రం పట్టించుకోకుండా మమ్మల్ని రోడ్డు పాలు చేసిండు. మా ప్రభుత్వం వస్తే, ప్రజాప్రభుత్వం వస్తే మేము కడుపులో పెట్టుకొని చూసుకుంటామన్నాడు. ఇది ఆ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటే మా మేము రోడ్లు పడేసిండు. 6 నెలల్లోనే ఇంత చేసిండ్రు. మీరు ఇప్పటికైనా పోస్టులు పెంచాలి, గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయాలి. ప్రజాప్రభుత్వం అన్నారు, ఢిల్లీ నుంచి సాగుతుందా, తెలంగాణ నుంచి సాగుతుందా ప్రజాప్రభుత్వము? మీరు పార్టీలో చేర్చుకుంటున్నారు. 17 సార్లు ఢిల్లీకి వెళ్ళిన రేవంత్ రెడ్డి 17 నిమిషాలు మా బాధలు పట్టించుకోవాలి. రోడ్డు మీదకి వచ్చిర్రు. ఇదే అశోక్ నగర్కి రాహుల్ గాంధీ గారు, ఇదే అశోక్ నగర్ రేవంత్ రెడ్డి గారు, ఇదే అశోక్ నగర్కి కాంగ్రెస్ నాయకులు మొత్తం వచ్చిర్రు. మాకు హామీ ఇచ్చిర్రు, మీరు వీధుల్లోకి వెళ్ళండి అన్నారు, మీరు పల్లెల్లోకి వెళ్ళండి అన్నారు, మమ్మల్ని ఓట్లు వేయమన్నారు. మేము ఓట్లు వేయించి మిమ్మల్ని గద్దె మీద దింపితే ఇదా మాకు చేసేది? మమ్మల్ని రోడ్ల మీద పడేసి గత 3 నెలల కాడి నుంచి మేము బోని మంత్రి లేడు, మేము వినతి పత్రం ఇయ్యని మంత్రి లేడు, ఇప్పుడు ఏ మాత్రం స్పందించకుండా ఈ రోజు సభలో రేవంత్ రెడ్డి మీ వెనకేదో పార్టీలు ఉన్నాయన్నాడు, మీ వెనక ఎవరో ఉన్నారన్నాడు. ఇప్పుడు చూడండి, మా వెనక ఎవరన్నా ఉన్నారా? మేము స్వచ్ఛందంగా వచ్చినాము. ఇప్పుడైనా మా డిమాండ్ నెరవేర్చాలి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మీరు రాహుల్ గాంధీ గారు వచ్చిన హామీలు కూడా తుంగలో దొక్కిరంటే మీరు ఏం పాలన చేస్తున్నారు? పాలన తెలంగాణ నుంచి నడుతుందా, పాలన ఢిల్లీ నుంచి నడుతుందా అని అనుమానాలు వస్తున్నాయి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు స్పందించే వరకు ఇక్కడ నుంచి మేము కదిలే ప్రసక్తే లేదు. ఇదా ప్రజాప్రభుత్వం అంటే, ఇదా ప్రజాప్రభుత్వం, ఇదా పోలీస్ ప్రభుత్వం అంటే, ఇది లాఠీ చార్జీలతో ఉన్న ప్రభుత్వం అంటే, పోలీసులతో నిర్బంధం, ఇదా పోలీసులతో నిర్బంధం అంటే మీరు చెప్పిన ప్రజాప్రభుత్వం. దీనికోసమా మిమ్మల్ని మేము గెలిచించుకుంది? దీనికోసమా మేము ఊర్లోకి వెళ్ళి ప్రచారం చేసింది? దీనికోసమా మేము బస్సు యాత్రలు చేసింది? దీనికోసమా మేము కాంగ్రెస్ పార్టీ మా పార్టీ అన్నాము? ఇప్పుడు చూడండి, పోలీసులతో మోహరించారు. పోలీస్ ప్రభుత్వం ఇది, ప్రజా ప్రభుత్వం కాదు ఇది. ఇప్పటికైనా స్పందించాలి రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా వెబ్ నోట్ ఇవ్వాలి. వెబ్ నోట్ ఇచ్చేదాకా మేము ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. We want justice.